విద్యాబుద్ధులు నేర్పాల్సిన అధ్యాపకులు విద్యార్థుల పట్ల అనైతిక చర్యలకు పాల్పడుతున్నారు. చదువును అడ్డు పెట్టుకుని అమ్మాయిల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు. వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయలోని ఒంగోలు ట్రిపుల్ ఐటీలో పనిచేసే అధ్యాపకుడు తనపై లైంగిక వేధింపులు పాల్పడినట్లు ఓ విద్యార్థిని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సదరు అధ్యాపకుడు తన ఉద్యోగానికి రాజీనామా చేసి పారిపోయిన ఘటన ఆర్కే వ్యాలీ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయలోని ఆర్కే వ్యాలీ ట్రిపుల్ ఐటీలో ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్న ఓ విద్యార్థిని పట్ల ఒంగోలు ట్రిపుల్ ఐటీలో ఫిజిక్స్ బోధిస్తున్న ఒప్పంద అధ్యాపకుడు తిరుపతిరావు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. అతని వేధింపులు తాళలేక ఆ విద్యార్థిని మంగళవారం ఇడుపులపాయలోని ఆర్కే వ్యాలీ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఈ విషయం తెలిసి ట్రిపుల్ IT ఉన్నతాధికారులు క్యాంపస్ పరువు పోకుండా కేసు నమోదు కాకుండా చర్యలు తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ విషయం పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ రావడంతో మంగళవారం ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఆదేశాలతో ఫిర్యాదు అందుకున్న పోలీస్ కేసు నమోదు చేశారు. అప్పటికే తిరుపతిరావు తన ఉద్యోగానికి రాజీనామా చేసి అక్కడి నుండి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. అయితే తిరుపతిరావుపై కేసు నమోదు కాకుండా చేయడంలోనూ అతని రాజీనామా వెనుక ట్రిపుల్ IT అధికారుల హస్తం ఉందనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. గతంలో కూడా కొంతమంది అధ్యాపక సిబ్బందిపై ఇలాంటి ఆరోపణలు వచ్చినట్లు, దానిని ఒక యూనియన్ నాయకుడు సెటిల్ చేసినట్లు కూడా ఇప్పుడు క్యాంపస్ లో చర్చ నడుస్తోంది. ఏదేమైనా విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సిన అధ్యాపకులు ఇలా వారిపై లైంగిక వేధింపులకు పాల్పడటం క్షమించరాని నేరమని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, ఇలాంటి సంఘటనలను దాచిపెడుతున్న అధికారులపై విచారణ చేసి నిజమని తేలితే చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నేతలు వెనుతర్ల రవిశంకర్ రెడ్డి, అంకన్నలు డిమాండ్ చేశారు.